శ్రీమాత్రే నమః. శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం సత్తుపల్లి పెద్దవంతెన వద్ద గణపతి నవరాత్రులను పురస్కరించుకొని స్వామివారికి విశేష కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ నవరాత్రులు పూర్తయ్యేంత వరకే కాకుండా శ్రావణ పౌర్ణమి నుండి మొదలుకొని మాఘ పౌర్ణమి వరకు రాజశ్యామలా సహిత దశమహావిద్య స్వర్ణ దేవాలయ నిర్మాణ మహాసంకల్పం అతిశీఘ్రంగా సంపూర్ణమవ్వడానికి ఆలయానికి కావలసినటువంటి యొక్క స్థలదాతలు, రాజపోషకులు, మహారాజ పోషకులు, విగ్రహదాతలు, నిర్మాణదాతలు, యాగ నిర్వహణకు కావలసినటువంటి ఒక దాతలందరి యొక్క సహాయ సహకారములు అంది సంకల్పములన్నీ కూడా సిద్ధింప చేసుకోవడానికి ముందుగా గణపతి అనుగ్రహం కొరకు లక్ష్మీ గణపతి స్వామి వారి యొక్క మూలమంత్ర అనుష్ఠాన క్రమము, లక్ష్మీ గణపతి స్వామి వారికి క్షీరతర్పణములు ఇత్యాది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొనే భక్తులు సంప్రదించగలరు.